హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే కార్తీక సోమవారం రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అది కూడా ఆఖరి కార్తీక సోమవారం. ఎంత బాగా జరిగిందంటే అసలు ఇదే లైఫ్లో ఫస్ట్ టైం ఇంతలా నేను చేసుకోవడం. నేను అనుకోలేదు ఇలా కూడా జరుగుతుంది అని చెప్పి. ఫస్ట్ టైం ఈ ఇయరే నేను కార్తీక సోమవారం పౌర్ణమి ఇలా టెంపుల్స్కి డైలీ వెళ్ళడం. అంటే ఎప్పుడూ వెళ్ళలేదు, జస్ట్ పౌర్ణమికి ఒక సోమవారం ఏమో వెళ్ళేవాళ్ళం. అది కూడా జస్ట్ దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళం. ఎప్పుడు హారతి నేను అసలు చూడలేదు కూడా ఇంతలా హారతులు ఇస్తారని చెప్పి. ఈ ఇయరే చూశాను. నాతో పాటు మీరు అందరూ కూడా చూస్తారని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి కంటిన్యూగా చూస్తుండండి. ఇంకా కార్తీక మాసంలో దీపారాధన అయితే వెలుగు రాకుండా చేసుకోవాలి కదండి. అందుకే ఆ రోజు తెల్లవారుజామునే లేచి ఇంకా రెడీ అయిపోయి ఫస్ట్ తులసి దగ్గర అయితే పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంట్లో కూడా దీపం పెట్టేసుకున్నాను. పూజ అంటే జస్ట్ నార్మల్గా దీపారాధన చేసుకున్నాము. మనం ఈరోజు ఫాస్టింగ్ ఉంటే సాయంత్రం అయితే పూజ చేసుకుంటాము. అది కూడా షేర్ చేస్తాను. మీరు వీడియో చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది మేము ఎలా చేసుకుంటాము అన్నది మాత్రమే ఇందులో షేర్ చేస్తున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా పూజ అంతా అయ్యేసరికి వెలుగు వచ్చేసింది. చూస్తున్నారు అందరూ పనులకు కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా మనం కూడా మన పనులు స్టార్ట్ చేసేసుకోవాలి కదా. మనకి ఇంకేం పని ఉంటుంది, వంటే ఉంటుంది. ఇంకా వచ్చి టీ అయితే పెట్టేశాను. అప్పటికి టైం సిక్స్ టెన్ అలా అయిపోయింది. ఇంకా టీ ఓ పక్కన పాలు పెట్టేశాను. ఇవి కాగేలో బియ్యం కూడా కడిగి తీసుకొచ్చేసాను. ఇంకా అందులో వాటర్ పోసేసి ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టీ కానీ పాలు కానీ ఏది ముందు అయిపోయినా ఆల్వేస్ టీ ముందు అయిపోతుందిలేండి. ఇంకా టీ తీసేసి నేను రైస్ అయితే పెట్టేస్తాను కుక్కర్ విజులు. ఇంకా టీ అయితే తాగేస్తాను. నేను ఉపవాసం ఉన్నా కూడా టీ అయితే కంపల్సరీ తాగేస్తున్నాను. మీరు ఎలా చేస్తారన్నది అయితే కామెంట్ చేయండి, తాగొచ్చా లేదా అని. ఇంక ఇక్కడ బయట కూర్చొని కాసేపు ప్రశాంతంగా టీ అయితే తాగేస్తాను. ఇంకా ఈరోజు కూర కూడా నేను జస్ట్ మజ్జిగ చారు పెడుతున్నాను. నేను ఎలా పెట్టుకుంటానో మీకు షేర్ చేస్తాను. అంటే మజ్జిగ పులుసు వేరు, చారు వేరు, రెండు రకాలు ఉంటుంది కదా. మజ్జిగ పులుసు అంటే అందులో మనం వరిపిండి కానీ శనగపిండి కానీ కలిపి మరిగే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి కదా. ఇది జస్ట్ తాలింపు వేసేస్తాను. కాకపోతే అందులో ఒక స్పెషల్ ఉంది, అదేంటంటే ఆనపకాయ వేస్తాను. చూపిస్తాను ఎలా చేస్తాను. ఇంక ఇక్కడ టీ తాగడం కంప్లీట్ అవ్వలేదు నాకు. నేను టీ చాలా ఎక్కువసేపు తాగుతాను. ఇంకా టీ తా టీ తాగేసిన తర్వాత ఆనపకాయ ముక్కలు కట్ చేసేసుకున్నాను. మజ్జిగ చారు అయితే చాలా ఈజీ అండి. జస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనం ఏ ముక్కలు వేసుకుంటే అవి కట్ చేసుకోవడమే కదా. ఇంకా తాలింపులు అయితే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా వేసుకుంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ. ఇంకా అందులోనే కరివేపాకు, ఆనపకాయ ముక్కలు వేసాను కాబట్టి ఆనపకాయ ముక్కలు బాగా మగ్గే వరకు వేయించేసుకుని ఇంక ఇందులో కలిపేసుకోవడమే. ఆనపకాయ త్వరగా ఉడకదు అనుకుంటే కనుక ఒకసారి కుక్కర్లో ఉడికించేసుకుని మీరు తాలింపులో వేసుకోవచ్చు. తాలింపులో వేసినప్పుడు కొంచెం ఉప్పు అవి వేసుకుంటే పసుపు, అది ఉప్పు పీల్చుకుని ముక్క చప్పగా ఉండదు. లేకపోతే మనం డైరెక్ట్గా మజ్జిగ చారులో వేసేసామంటే అది ముక్క టేస్ట్ అనిపించదండి. అందుకని చెప్పి దీన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను నేను. జస్ట్ ఆనపకాయ మగ్గిపోయిన తర్వాత మనం ఈ మజ్జిగ చారులో అయితే వేసేసుకోవడమే. చాలా ఈజీ, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మనకి వంట చేయడానికి టైం లేదు అనుకున్నప్పుడు ఈజీగా అయిపోయేది ఎన్నో ఉందంటే అది మజ్జిగ చారే. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా గిన్నెతో ఉంది కదండి, అందులో సరిపోదని చెప్పి పెద్ద గిన్నెలో వేసుకున్నాను. ఇంకా ఇదైతే పెరుగుతో చేశాను. ముందు రోజు ఇక్కడ ఒక మీటింగ్ జరిగింది మాకు తెలిసిన వాళ్ళది. అక్కడ పెరుగు చట్నీ ఉంటే దాన్ని అయితే నేను ఇంకా తాలింపు పెట్టేశాను. ఆల్రెడీ అందులో ఉల్లిపాయలు అన్నీ వేశారు కాబట్టి నేను ఇంక ఉల్లిపాయలు ఏం వేయలేదు. ఇంకా తర్వాత నాకు అసలు పని ఏమీ లేదు, వంట పొద్దుటే వండేసాను కదా. ఆల్రెడీ ఇల్లు గుమ్మాలన్నీ కూడా పొద్దుటే తుడిచేస్తాను దీపారాధన కోసం. ఇంకా తర్వాత మధ్యాహ్నం పన్నెండింటికి హాలీవుడ్ మూవీస్ వేస్తాడు, నాకు ఎంత ఇష్టమో. ఆ రోజైతే రెండు వేల పన్నెండు యుగాంతం సినిమా వేశాడు. నేను సినిమా అంటే నాకు ఇష్టం కదా, చూస్తూ ఉంటుంటే అత్మానం కరెంటు పోవడమే. అది అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసుకోవాలి కదా, దానికోసం అయితే పులిహార చేశాను. అందుకంటే ముందు మళ్ళీ గదులన్నీ తుడిసి చాలా పని ఉంది. ఇంక వీడియో తీస్తే మళ్ళీ నాకు లేట్ అయిపోతుందని చెప్పి నేను వీడియో తీయలేదు. జస్ట్ పులిహార తాలింపు పెట్టేసి ఇంకా ఆ రోజు ప్రసాదం పులిహారే. అంటే సోమవారం కాబట్టి నైట్ రైస్ తినేయచ్చు మనం, అన్నం కూర ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ వేయకుండా ఏదైనా తింటాము. కాకపోతే నేను జస్ట్ పులిహార ఒకటే చేసుకున్నాను ఆ రోజు. ఇంకా అదే దేవుడి దగ్గర పెట్టేసి దీపారాధన చేసేసుకున్నాను. ఆ తర్వాత గుడికి వెళ్ళాము. గుడికి ఇది వరకు సిక్స్కి అలా వెళ్ళి వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను సెవెన్కి స్టార్ట్ అవుతుందండి హారతి. దేవుడికి ఏడు హారతులు ఇస్తారు. Seven to eight one hour ఉంటుంది హారతి అంతా. నేను ఇదే ఫస్ట్ టైం చూడ, అప్పటి నుంచి నాకు అసలు రోజు వెళ్ళాలనిపిస్తుంది, కుదరట్లేదు. కానీ నాకు కుదిరితే రోజు వెళ్ళాలి, చూస్తూ ఉండాలనిపించింది. అంత బాగా చేస్తున్నారు. మీకు క్లియర్గా నేను చూపిస్తాను, క్లియర్గా తీశాను. కాకపోతే హారతులు తీయలేదు. హారతి అన్నది నేను ఆల్రెడీ మీకు వేరే వీడియోలో షేర్ చేసేసాను. ఈరోజు తీయడానికి ఎంతమంది ఉన్నారోనండి, అంటే లాస్ట్ సోమవారం కదా, ఫుల్ రష్, అసలు నాకే కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. ఇంక ఇది ఆకాశ దీపం, ఇది ఏడింటి వరకు కింద ఉంచుతారు. ఎవరన్నా నెయ్యి వేసినా చిల్లర డబ్బులు వేసి దండం పెట్టుకుంటారు. అప్పటి వరకు ఉంచి తర్వాత పైకి పెట్టేస్తారు దాన్ని.
ఇంకా సోమవారం అంటే ఇంకా దీపారాధనలు అయితే చేసుకుంటారు కదా గజస్తంభం దగ్గర, ఇంకా చాలామంది చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక రాడ్ లాంటిది అడ్డు పెట్టేశారండి, లేకపోతే దీపాలు పెట్టుకుంటూ వచ్చేస్తున్నారు, తిరిగే వాళ్ళకి అడ్డుగా ఉంటుందని చెప్పి. ఏడు హారతులు ఇస్తారని చెప్పాను కదండి, ఇవే అవి. ఇంకొకటి నక్షత్ర హారతి అని ఇంకొకటి చాలా పెద్దది ఉంటుంది, అది తీయలేదు ఇందులో. వీటిని ఏమంటారో నాకు తెలియదండి. ఈ కుందులైతే నాగ సర్పాలు ఉంటాయి కదా, ఆ టైప్లో అయితే ఉన్నాయి. మరి మీకు ఎవరికన్నా వీటి పేరు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. వీటన్నిటికీ అయితే ఒత్తులు పెట్టేసి రెడీ చేస్తున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు కదండి, అందరికీ హారతి వెలిగించడానికి కుదరదు, అందుకని చెప్పి ఇలా ప్రమిదల్లో మూడు మూడు ఒత్తులు వేసి ఇచ్చారు. మనం వెలిగించి ఉంచితే వీటిని ఒక పళ్ళెంలో తీసుకువెళ్ళి దేవుడికి హారతి ఇస్తారు. అంటే ఎవరు కూడా మేము ఇవ్వలేకపోయాం, దేవుడికి హారతి వెలిగించలేకపోయాం అనే ఎవరికి బాధ ఉండకూడదని చెప్పి ఇలా పెట్టారు. నాకైతే భలే నచ్చింది. అంటే అందరికీ ఉంటుంది కదా మేము వెలిగించాలి మంచి రోజుల్లో అని, అందుకనే ఇలాంటి ఏర్పాటు అయితే చేశారు. ఇంకా మనం వెలిగించిందంతా కూడా లోపల హారతి దేవుడికి చూపించేసి తీసుకొచ్చి ఇక్కడ గజస్తంభం దగ్గర పెట్టేస్తున్నారండి. లేకపోతే నంది దగ్గర పెట్టేవారు. కాకపోతే ఇప్పుడు జనం చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, అది వేడికి చీరలు అవి అంటుకుపోతూ ఉంటాయని చెప్పి దూరంగా అయితే పెట్టేశారు. ఇంకా దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే ఒకళ్ళ తర్వాత ఒకరు వెళ్తున్నారండి. అంటే హారతులన్నీ అయిపోయినాయి కదా, అయిన తర్వాత మనం వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని ప్రసాదం తీసుకుని పాదుకలు తీసుకుని వెళ్ళిపోవడమే. ఇంకా లైన్గా వెళ్ళాలి. ఇంకా గంట కూడా కొట్టకూడదండి, ఎందుకంటే దేవుణ్ణి హారతులు అయిన తర్వాత పవలింపు సేవ కూడా చేసేస్తారు. ఇంకా పవలింపు సేవ అయిన తర్వాత మనం గంటవి కొట్టకూడదంటండి. కాకపోతే ఇప్పుడు వరకు ఉన్నాం కాబట్టి దేవుణ్ణి దర్శించుకుని ఇంకా మనం ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. మేము కూడా దేవుణ్ణి దర్శించుకుని ఇంక ఇంటికి వచ్చేసాము. మీకు క్లియర్గా చూపించాలని లాస్ట్లో దేవుడు అలంకరణ బాగా చేశారని ఆ ఫోటో అయితే యాడ్ చేశాను. ముందే తీద్దాం అనుకున్నాను, జనం ఎక్కువ మీద అసలు కుదరలేదు, అందుకని చెప్పి లాస్ట్ వరకు ఉండి ఫోటో తీసి పెట్టాను. ఆ పంతులు గారు కూడా ఫోటో తీసుకున్నారమ్మా, దేవుడు హారతులు చూసారా అని అడిగారు. చూడడానికి అంతమంది జనంలో మనకి కుదరదులేండి, కాకపోతే చూసాము. ఇంకా ఇంటికి వచ్చేసి ఆల్రెడీ ఇంటి దగ్గర పూజ అయితే చేసుకుని వెళ్ళాను కదా, ఇంకా ప్రసాదం అయితే తినేస్తున్నాము. నేను ఇంకా పులిహోర ఒకటే చేసుకున్నాను కదా, వేరే కర్రీస్ అయితే ఏం వండుకోలేదు. మామూలుగా అయితే అత్తయ్య వండుతానన్నారు, కానీ నాకు గుడికి వెళ్ళి రావడానికి లేట్ అవుతుంది, మన గురించి మళ్ళీ వాళ్ళు ఎదురు చూడాలి కదా, అందుకని చెప్పి వద్దు వండేసుకుంటానని చెప్పాను. ఇంకా అత్తయ్య పొంగల్ వండారు, అది ఇచ్చారు. ఇంకా జస్ట్ కొంచెం ప్రసాదం పెట్టుకుని ఇంకా పులిహోర మా అబ్బాయి కూడా పులిహోరే తింటానని చెప్పాడు.
ఇంకా అందరం కూడా పులిహోర తినేసాము. మీరు మీ కార్తీక సోమవారం ఎలా చేసుకుంటారు పూజ అనేది కామెంట్ చేయండి. అలాగే నేను చూపించిన వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను వీలైనంత వరకు గుళ్ళో కూడా వీడియో తీశాను. మీకు నచ్చితే కనుక వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో రెసిపీస్ కూడా ఉన్నాయండి. అలాగే ఇంట్లో పాలకోవ ఎలా చేసుకోవచ్చు, కొబ్బరి రసకూర ఎలా చేసుకోవచ్చు అన్నది కూడా వీడియోస్ ఉన్నాయి, చూడకపోతే చూసేయండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.